ఈయన చూసొచ్చిన లోపాలని పరిష్కరిస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక జర్నలిస్ట్ తిరుగుతూనే ఉండాలి, ఎందుకు ఏమేంటి అనేది కనుక్కుంటూ ఉంటాడు.
అవును. అంతే. హ్మ్. గ్రౌండ్‌లో తెలుస్తది. హ్మ్.
కానీ ఇక్కడ జర్నలిస్ట్ చేయాల్సిన పని ఆయన చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన చూస్తూ ఉండటం వల్ల ఒక రకంగా జనాలకి భరోసా.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరికి భరోసా? ఎదురుగుండా కనబడ్డోళ్ళకి.
హ్మ్.
కనబడని వాళ్ళకి ఏం భరోసా వస్తుంది?
హ్మ్.
కనబడనోడికి కావాల్సింది సర్వీస్ కావాలి.
అవును. హ్మ్.
విజయవాడ కృష్ణా జిల్లా అంటే స్పెషల్ ఏంటి?
హ్మ్.
మొత్తం మత్స్యకారులు బోల్డ్ అంతమంది ఉంటారు.
అవును. హ్మ్.
మచిలీపట్నం ఏంటి, ఇబ్రహీంపట్నం ఏంటి, ఇవన్నీ వందల కొద్ది కాదు వేల కొద్ది పడవలు ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పడవలు తెప్పించుకోలేమా మనం?
అదే కదా! హ్మ్.
రెండో రోజుకి తెప్పించుకోలేమా?
హ్మ్.
మూడో రోజుకి కానీ ఒకటో రోజే తెప్పించుకోవాలి పడవలు.
హ్మ్. హ్మ్.
పడవలు రాలా.
అవును.
రెండో రోజుకి వచ్చిన పడవలు అతి పరిమితం.
హ్మ్.
అవి కూడా ఎక్కడెక్కడ తిరిగినాయి?
హ్మ్.
మామూలుగా నడవగలిగిన చోట్ల, లాక్కెళ్ళగలిగిన చోట్లే తిరిగినాయి.
హ్మ్.
అసలైనటువంటి చోట్ల ఎక్కడ తిరిగినాయి?
అదే కదా! హ్మ్.
గజ ఈతగాళ్ళు ఉన్నారు ఇక్కడ.
అవును. వాళ్ళని దింపొచ్చు.
ఆహారం వాళ్ళ ద్వారా అందించవచ్చు కదా, ఎందుకు అందించలేకపోయాం?
హ్మ్. హ్మ్.
4 రోజుల దాకా కూడా.
అవును.
నాలుగో రోజు నీళ్లు తగ్గాక వాళ్ళంతట వాళ్ళు వచ్చి తీసుకెళ్ళగలిగితే తప్పించి లోపలికి ఎందుకు వెళ్ళలేకపోయారు?
హ్మ్. అవును. హ్మ్.
అది. బట్ తను అక్కడే తిరుగుతూ ఉండి సమస్యలు కనిపెట్టారు, ఆయనే కంటతడి పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
సమస్యల్లో ఏంటంటే అందాల్సిన చిట్ట చివరి మనిషికి అప్పుడు అందలా.
హ్మ్.